అమ్మా ఈ బాధలేందో ఈ బందీలేందో అర్థమే కావటంలే. ఏం చేస్తావు ఇప్పుడు? ఆ తుని దాకా పోయి కనుక్కొని రాబోరా స్వామి అని చెప్తే ఆ తుని లేకపోయినానైనా ఆ దాడిశెట్టి రాజాగాడు ఏమిటి అంత చిన్న పనులు చేసినాడా ఏంది కథ? జర్నలిస్టు సత్యనారాయణ అని ఒక ఆయన ఉంటాడు, ఆయన మర్డర్ కేసు, దాంట్లో మనోడు ఆరో ముద్దాయి. ఈ అమ్మ మన బతుకంతా మన పార్టీలో ఉండే శాసనసభ్యులు అందరూ కూడా మర్డర్ కేసులు, గంజాయి దోలాల, గుట్కా వ్యాపారము, మట్కా వ్యాపారము, అక్రమంగా ఎర్రసందనం చెన్నైకి తరలియాలా, లెక్క చంపాయాల, అంతా బఫూన్లే కదన్నా. అసలుడే బఫూన్ అయిపోయా, ఇంక మిగతాది ఏముండదు. నువ్వు భలే చెప్తావు. సరే ఇప్పుడు అటైనా సరే ఇది ఏంది బా కథ ఏంది కార్ఖాన అంటే 116 ఎకరాల్లో ఇసుక ర్యాంపు పెట్టి దుమ్ము లేపుతున్నాడే. 110 ఎకరాల్లో చేస్తే 118 కోట్ల 70 లక్షల చిల్లర ఎంత సంపాదించాడంటయా. ఓయమ్మా అన్నకేదన్నా 10 రూపాయలు ఇచ్చి కదా, ఇల్లు తండ్రి లేని బిడ్డ అయిపోయా అన్న, ఒక రూపాయి కాడ ఈకిపోయా. సరే అదంటే ఇసుక ఏందో చేశాడు, బాగానే ఉన్నది. వాలంటీర్ల పోస్టులు అమ్ముకున్నాడియా. వాలంటీర్ల పోస్టులు ఆ ఇచ్చేది 5,000 జీతమైనా కూడా ఏమో ఈడే ఈ పర్మనెంట్ జాబులు ఏమైనా 40-50 వేలు జీతాలు వచ్చినాయి అన్నట్టు ఒక్కొక్కటి దగ్గర 10-12 వేలు దాకా వసూలు చేసి చేశాడు, సంపాదించాడు. ఇసుక తోలుతీవి, గంజాయి వ్యాపారం చేర్చివి, మట్కా వ్యాపారం చేర్చివి, గుట్కా వ్యాపారం చేర్చివి, కల్తీ మద్యం అమ్మితివి, ఏడన భూ కబ్జాలు ఎక్కడైనా సరే ఇది ప్రభుత్వ భూమిని, దీనికి ఏమి డాక్యుమెంట్లు లేవు, ఇది పొరంబోకదంటే రికార్డ్స్ అన్నీ రెడీ చేసి ఆయన వాటిని వెల్చర్లేసి అమ్మితివి. ఎవడున్నా వెల్చర్ కన్నా ఏచ్చే ఆ వెల్చర్ వచ్చిన కాడికి పోయి మనోళ్ళు మన గ్యాంగ్ పోయి అన్నకు ఈ మాదిరి ఇంత కావాలా, ఇంత అయితేనే నీకు జరుగుతుంది, లేదంటే జరగదంటారు. ఇట్లాంటి స్క్రాప్ అంతా మన పార్టీలోనే ఉన్నది కదన్నా. ఆ జగనన్న కాలనీలో ఎంత లెక్క దొబ్బినాడున్నా, ఏం మామూలుగా తిన్నాడా? జగనన్న కాలనీలో తిన్నా ఈ అమ్మ జీవితం నా బతుకు. ఎందుకంటే కాదు అంగన్వాడి పోస్టులకు కూడా నువ్వు లంచాలు తీసుకొని చేయాలంటున్నా. నేను ఇట్లా వాళ్ళకు ఈ ఓట్లు వేసి నేను గెలిపియాలన్నా. చీ అమ్మ బతుకు.